ఎంట్రీ లేదని చెప్పలేదండి, ఆడవాళ్ళకి ఎంట్రీ లేదని చెప్పలేదండి. 12 వయసులోపు ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు, 55 సంవత్సరాల తర్వాత ఉన్న వాళ్ళు శబరిమలకి రావచ్చు, వెళ్తున్నారు. ఎవరో ఎందుకు మా అమ్మగారిని తీసుకుంటాము. బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు శ్రీమతి వారు కొన్ని ఏండ్లుగా తరతరాలుగా మా ముత్తాతల కాలం నుంచి శబరిమలకి వెళ్ళేవారు. వారు వాళ్ళ కుటుంబం అంతా ఉన్న దాంట్లో మా అమ్మగారు తన యొక్క 55 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆధార్ కార్డులో 55 అని డిక్లేర్ అయిన తర్వాత స్వతహాగానే ఆవిడకి ఋతుచక్రాలని ఆగిన తర్వాత కన్యస్వామిగా మాల వేసుకొని పెద్ద పాదం నడిచింది. నేనే తీసుకెళ్ళాను మా అమ్మని 20 ఏళ్ళ క్రితం శబరిమలకి కన్యస్వామిగా. కాబట్టి వెళ్ళకూడదని ఎవరు చెప్పారు? అద్భుతంగా వెళ్ళొచ్చు. కానీ మీరు శబరిమలకి రాక్కర్లేదమ్మా ఈ వయసు మధ్యలో. నేనే మీకోసం మీ ఊరికి, మీ గల్లీలో, మండలంలో, మీ ఊరిలో అయ్యప్ప స్వామి దేవాలయంగా కొలువై ఉన్నాను, అక్కడ వచ్చి నిత్య పూజలు చేసుకోండి అని చెప్పి స్వామివారి స్వయంగా వచ్చి ఇక్కడ చేశారు. కాబట్టి మీరు గమనించండి, ఈ టీవీ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ 10 కిలోమీటర్ పరిధిలోనే ఒక అయ్యప్ప స్వామి దేవాలయం ఉంటుంది. అక్కడికి వెళ్ళి మొక్కండి కదా. శబరిమల అయ్యప్ప వేరు, మీ ఊర్లో ఉన్న అయ్యప్ప వేరు కాదు, ఇద్దరు ఒకటే. శరణమయ్యప్ప.